గత ఏడు రోజులుగా వివిధ రకాలైనటువంటి పోటీలలో పాల్గొని విజేతలుగా, రన్నర్స్గా.
గ్రంథాలయ వారోత్సవాలు ఇవి ఒక గొప్ప వ్యక్తి, ఈ భారతదేశానికి దిక్సూచి అయిన, అంటే మనం ఈరోజు ఇంత గొప్పగా మన హక్కులను మనం అనుభవిస్తా ఉన్నామంటే దానికి కారకులైన పండిత్ జవహర్లాల్ నెహ్రూ. మన భారతదేశ స్వాతంత్ర్యం కోసం పది సంవత్సరాలు జైల్లో గడిపిన వ్యక్తి, భారతదేశం సిద్ధించ సిద్ధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా ఉండి ఈ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ఉన్నతంగా ముందుకు నడిపిన వ్యక్తి శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. వారి జయంతిని పురస్కరించుకొని ఈ గ్రంథాలయ వారోత్సవాలను దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి మనము నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలలో ఒక ఎడ్యుకేషనే కాకుండా కాంపిటేటివ్ అంటే స్పోర్ట్స్ కూడా నిర్వహించి మీ మధ్యలో పోటీతత్వాన్ని పెంచే విధంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోన ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పేసి నిర్వాహకులు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా లైబ్రరీలో విషయంలో కానీ బుక్స్ విషయంలో ఇక్కడ అందరు కూడా స్టూడెంట్స్ కొందరు ఉన్నారు. ముఖ్యంగా నేను రాందాడు అక్కడ కొటేషన్ చూసిన, తల దించుకొని నన్ను చూడు, మిమ్మల్ని తల ఎత్తుకునేలాగా చేస్తా అని చెప్పేసి చెప్తున్నది ఎవరు అక్కడ ఒక బుక్ అంటే ఒక పుస్తకము తల దించుకొని నన్ను చూడమంటుందంటే నన్ను చదువు, ఆ పుస్తకాలను మీరు శ్రద్ధ పెట్టి చదివితే మీరు భవిష్యత్తులో తలెత్తుకొని జీవించే విధంగా మీరు ఉన్నతంగా ఎదుగుతారని చెప్పేసి ఆ కొటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు పెద్ద ఎత్తున అంటే మీరు భవిష్యత్తులో మీరు ఉన్నతంగా ఎదగాలని, చదువులలో మంచిగా రాణించాలని, కష్టపడి చదువుకొని మన ప్రాంతానికి మన జిల్లాకు పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుతూ మరొకసారి ఈ పోటీలలో విజేతలైన విజేతలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Prize essay writing Soujanya, ninth class, Sri Akshara High School. Sri Akshara Sai Sai Keerthana, ninth class, New Rishi High School. Gnanabharathi High School. Chess T Kaushal Kumar Reddy, eighth class.